సముద్రాన్ని చీల్చింది కర్ర, సముద్రాన్ని చీల్చింది కర్ర. ఆ కర్రవు నీవే. హల్లెలూయా. ఇక్కడ ఇప్పుడు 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 వెళ్తున్నారే, మీ బట్టలు కూడా మహిమ శక్తితో వెళ్తున్నారనమాట. హల్లెలూయా. మిమ్మల్ని టచ్ చేస్తే వాళ్ళు కరెంటు సాకు తగ్గుతుంది. మిమ్మల్ని ముట్టుకుంటే ఎవరైనా మిమ్మల్ని టచ్ చేస్తే ఒకలాగా జర్క్ వస్తుంది అనమాట. అలాగా మీ మీద అభిషేకం అలా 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 అల్లలాడుతుంది. ఆ అభిషేకం నిన్నేం చేస్తాయంటే బంగారాన్ని తీసుకొస్తాయి. హల్లెలూయా. బయటికి రాని పిలుస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్ చెప్పు, ఆమేన్ చెప్పు, ఆమేన్ చెప్పు. ఆనందం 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 ఆనందమే, ఆనందం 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 ఆనందమే, ఆనందం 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 ఆనందమే, ఆనందం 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 ఆనందమే. అభిషేకం ఇచ్చాడు ఆనందమే, ఆత్మలు పొంగాను ఆనందమే. అభిషేకం ఇచ్చాడు ఆనందమే, ఆత్మలు పొందాను ఆనందమే. వరములు వచ్చాయి ఆనందమే, ఫలములు వచ్చాయి. హల్లెలూయా. వరము అని దేన్ని అంటారు చెప్ప? వరం, నీకు ఒక వరం ఇచ్చానంటారు. వరము అంటే ఉచితం. వరం వచ్చిన తర్వాత మళ్ళీ అది తీసి అది చల్లారిపోదు. బాగా విన్ను, ఇంకా దగ్గరికి లాగుతున్నాను. హల్లెలూయా.
వరానికి కరెంట్ ఎక్కించడం కానీ, ఆ వరానికి పొదులు పెట్టడం కానీ, ఆ వరానికి అభ్యాసం చేయడం కానీ ఇవన్నీ ఉంటాయి. కానీ అవి వాటితో వరము కనెక్ట్ అవ్వదు. వరము ఒక్కసారి దేవుడి దగ్గర నుంచి పొందుకుంటే మరలా ఎప్పటికీ తీసుకోడు మళ్ళీని. హల్లెలూయా. వరము నీ మీదకి వస్తే, వరం ఒక్క వరం వస్తేనే చరిత్ర మారుతుందంటే ఒకటా రెండో మూడో తొమ్మిది వరాలు. హల్లెలూయా. ఏ దారి నుంచి వెళ్ళినా వాడితో పట్టుకుని నేలలాగి తొక్కి. హల్లెలూయా.
ఉదయకాలం డాడీ గారి వర్తమానంలో ఒక మాట విన్నాను. అన్య భాషలు మాట్లాడితే దేవుడితో మాట్లాడతామంట. అన్య భాషలు మాట్లాడితే దేవుడే నీతో కూడా మాట్లాడతాడంట. ఎంత లాజిక్ ఉంది అన్య భాషల్లో. పక్కలతో చెప్పు, అన్య భాష అంటే మామూలుగా ఉండదు. హల్లెలూయా. దాని స్టైలే వేరు, అన్ని తీసుకొచ్చేస్తుంది, అన్ని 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 పట్టుకొచ్చేది అభిషేకము. అన్య భాష అలాంటిది, అభిషేకం అలాంటిది. హల్లెలూయా. అయ్యా బాబు, అమ్మ బాబు, అలాగ అనిపించదు అభిషేకం, అడిగించదు. నీకు ముందుగానే అక్కడ కాకులతో మాంసాన్ని రెడీ చేస్తాడు. నీవు అలసిపోయి పడుకుంటే యేసు క్రీస్తు కాకులను పంపించి నీకు చికెన్ బిర్యానీ పెట్టేస్తాడండి. హల్లెలూయా. నా యేసు పెట్టే ఫుడ్ ఎలా ఉంటుందంటే రాయల్టీ ఫుడ్. హల్లెలూయా. కాకులు ఏం చేస్తాయండి? కాకులు ఏలియా దగ్గరికి ఎలా పట్టుకొచ్చాయి? ఏలియా సేవ చేయడానికి పంపించాడు దేవుడు. సేవ చేయడానికి పంపిస్తే చాలు చాలు నేను చేసిన సేవ చాలు నాయన, నన్ను తీసేసుకో అని అనుకునే పరిస్థితి గుండా వెళ్ళిన ఆయన ఆ ఏలియా గారిని దేవుడు కెరీతు వాగు దగ్గర, అదేనా? హల్లెలూయా, అక్కడ ఆయన విశ్రాంతి తీసుకుంటున్నాడు. చెప్పండి, నేను ఎప్పుడు పడితే అప్పుడు విశ్రాంతి తీసుకుంటాను. ఒరే సైతానా, నువ్వేం పీకలేవు, నువ్వేం చేయలేవు, నా ఇష్టం పడుకుంటా, తర్వాత ప్రార్థన చేసుకుంటా, ఇప్పుడు తింటాను, తర్వాత మళ్ళీ ప్రార్థన చేసుకుంటా, నాకు ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పడుకుంటా. చెప్పండి హల్లెలూయా. నీవేమి శోధించడానికి నీకెవడిచ్చాడా? హల్లెలూయా. నీ నువ్వు అసలు మాట్లాడడానికి నీకు హక్కు లేదురా. ఎందుకంటే ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు, మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము. ఏమన్నారు ఆయన? ఇది నా రక్తము. ఆ రక్తము is that is equal to పాప క్షమాపణ. హే, ఎక్కడ నీ వెనకాల పుస్తకం? హల్లెలూయా. మళ్ళీ చెప్తున్నా, నీ వెనకాల పుస్తకం అను అను నా వెనకాల పుస్తకం మొత్తం అంతా తెలుపు అయిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వెక్కడ దాచినా దాగదురా.
హల్లెలూయా. నా వెనకాల పుస్తకం అనండి, అంటే గత జీవితం. హల్లెలూయా. మొన్నటి జీవితం, నిన్నటి జీవితం, అటు ముందు జీవితం, అమ్మ కడుపులోంచి వచ్చిన రోజు నుండి ఇప్పటి వరకు ఉన్న నా వెనకాల జీవితం అంతా తెల్లని వస్త్రాలా చేసేసాడు యేసయ్య. హల్లెలూయా. సైతాన్ గడు వచ్చి తిరిగేస్తున్నాడు ఇలాగ ఇలాగ, అయ్యో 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 అయ్యో, ఏమైపోయినాయి అక్షరాలన్నీ, ఏంటిది ఏంటిది? హల్లెలూయా. ఎలాగ ఎలీషాని ఎలా పట్టించాలి? ఎలీషాను పరలోకం పంపించకుండా ఆపాలి కదా, ఇప్పుడు ఏం చేయాలి? ఎలీషా పుస్తకం తెరుద్దాం అని తెరితే అన్నీ తెలగైతేలే. స్తోత్రం చెప్పండి. రక్తం వచ్చి కడిగేసింది. హల్లెలూయా. నువ్వైనా నీ పాపాల కోసం అప్పుడప్పుడు హల్లెలూయా లెక్క పెట్టుకుని హల్లెలూయా బెంగెట్టేసుకుని హల్లెలూయా ప్రార్థన మానేస్తావు. హల్లెలూయా. పాపాలు బాగా ఎక్కువైపోతున్నప్పుడు కూట హల్లెలూయా పాపాలు బాగా ఎక్కువైపోతున్నప్పుడు కనీసం కుటుంబారాధన గమ్మున ముగించా. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ముగించో, ఆకలేస్తుంది ఇక్కడ, సాగదీస్తుంటావు మాని రెండు మాటలు చెప్పి ముగించుకోవాలి. నువ్వేటి అలాగా పాకంలాగా పట్టుకుని జీడి పాకంలాగా బాబోయ్ చాలు చాలులే. హల్లెలూయా హల్లెలూయా చెప్పు, గట్టిగా చెప్పు, హల్లెలూయా చెప్పు. నువ్వెన్ని హల్లెలూయలు చెప్తావో రేపొద్దున నీకు అన్ని బహుమతులు అక్కడ ఉన్నాయి. క్రైస్తవం ఏమంటే ఆట ఆసమాస కాదు. పక్కలతో చెప్పండి, క్రైస్తవం ఏమంటే ఆసమాస కాదు, తల వెంట్రుక కూడా జీతం ఉంది అక్కడ. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే నీ తల వెంట్రుకలన్నీ లెక్క పెట్టాడంటే ఆయన ఎంత గొప్ప భాగ్యమప్పా. చెప్పండి రెడ్డి గారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత భాగ్యమో, ఎంత ధన్యత. నీకు విషయం చెప్పాలి. అక్కడ యేసయ్య కూడా పాట పాడారు, మీకు తెలుసా? యేసయ్య పాట పాడారు. ఎక్కడ ఆ మాట? ముప్పై వచనం చదువు, ఇరవై ఆరు, మత్తయి సువార్త ఇరవై ఆరు. ఏం పాడి ఏం పాడి? ఈ రోజుల్లో కీర్తనలు ఎక్కడ దొరుకుతున్నాయండి? అన్ని పాటలే తప్ప. హల్లెలూయా. కీర్తన అనే మాట ఎక్కడైనా కనబడుతుందా? హల్లెలూయా. కీర్తన పాడి హల్లెలూయా ఏం పాడారు? ఈ రోజు నుండి నువ్వు పాడే ప్రతి పాట కీర్తన అయిపోవునుగాక. హల్లెలూయా. కీర్తన వేరు, గీతము వేరు, పాట వేరు. నేను పాట పాడతానే. హల్లెలూయా, హల్లెలూయా. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. హల్లెలూయా. నాకు చాలా పాటలు వచ్చాయండి బాబు, వందల వందల వేల వేల పాటలు వచ్చాయి. ఆ పాటలన్నీ లోన ఒక చిప్ ఉంది. ఆ చిప్పుని అది రెడీ చేయాలి. దేంట్లో ఉన్నానంటే ఒక కోణంలో ఉన్నాను, నా ఫోర్త్ డైమెన్షన్లో ఉన్నాను. నేను మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను. మీరు రేపొద్దుట ఏమవ్వబోతున్నారో అవి నాకు దేవుడు చూపిస్తున్నాడు. ఆ ఆనందంతో నేను పొంగిపోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి అట కొడుకుల యొక్క భవిష్యత్తు చూసి ముందుగానే ఆనందించే కొడుకులు తండ్రులు ఉన్నారా? హల్లెలూయా. ఆ తండ్రి ఎవరు తెలుసా? పరమ తండ్రి. హల్లెలూయా, ఆమేన్ చెప్పు. చూడ, కీర్తన పాడారు. మీకు ఒక పెద్ద మర్మం ఈవేళ నాలుగు ఐదు అయిపోద్ది అనమాట. అంత పెద్ద మర్మం వచ్చిన చదివించిన దిమ్మ తిరిగిపోతుంది. ఇరవై తొమ్మిదో వచ్చిన చదవండి. కొంచెం జాయిగా పెద్దగా చదువు కూతురా. అసలు చదివావు కానీ అదేమైనా అర్థమైందా? అర్థమైందా కూతురా? లేదు కదా, మళ్ళీ చదువు. నా తండ్రి రాజ్యములో మీతో కూడా నేను. ఈ వచనాన్ని ఎలా వర్ణించాలి, ఏమని చెప్పాలి? హల్లెలూయా. యేసయ్యే ద్రాక్షరసం. యేసయ్యను మనం తాగేశాం. ఇప్పుడు మనం యేసు రక్తమని ఏ విత్తనం చెప్పండి? అది అది. హల్లెలూయా. దేవుడే అక్కడ రుజువు చేసి చూపించాడు. ఆత్మ మండలు తెరవబడకపోతే కింద పడి కింద పడిపోయి దొల్లేయాలి. ఇంకా ఆ వచ్చిన అర్థం అవ్వక అర్థమవుతుందా? అక్కడ ఏమన్నారంటే ద్రాక్షరసం త్రాగను. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ద్రాక్షరసం కాబట్టి. ద్రాక్షరసము is equal to పైన చెప్పాడు ఇది నా రక్తము అని. ఏదో తింగరోడా, ద్రాక్షరసం ప్రతి నెల ఎత్తున్నారు, ద్రాక్షరసం ఎత్తున్నారు, ద్రాక్షరసం ఎందుకు ఇవ్వాలి? పాట ఎత్తే బాగుంటుందేమో, లింపకాయ ఎత్తే బాగుంటుందేమో, అలాలో జ్యూస్ ఇస్తే బాగుంటుంది, ఇంకా బాగా బలం వస్తుంది.
ఇదే అలాంటి ఆలోచనలు, అలాంటి కథ నువ్వు పెట్ట చేసేదంతా ఏంటో తెలుసా? వాక్య ఆధారాలతో సత్యము భూమి మీద పరిగెడుతుంది. హల్లెలూయా. ద్రాక్షారసం ఇస్తారండి. అదే ద్రాక్షారసం ఎందుకు ఇస్తారండి? పైన ఈ లేఖనంలోనే దేవుడు ముడి పెట్టాడు, ఇది నా రక్తము. హల్లెలూయా. ప్రతి ఘోర పాపము కడిగెను మన యేసయ్యా రక్తము, మన శిక్షను భరించెను, సంహారమునే తప్పించెను యేసు రక్తము, రక్తము, రక్తము. అదే జై హల్లెలూయా. యేసు వాళ్ళు ఎక్కడున్నారల్లా? ఎయ్యండి నేను అంటే ముయ్ అన్నట్టుగా చూస్తున్నారు నన్ను. హల్లెలూయా. ఇప్పుడు దాకానేమో ఆవిడ పిసికేసింది, ఇప్పుడేమో నువ్వు పిసికేస్తున్నావు, మేము ముద్దలైపోయి రాలిపోతున్నావురా. హల్లెలూయా. ఎక్కడ దొరికావు నాయన మాకు? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అక్కడ అక్కడ చూస్తున్నావా? హల్లెలూయా. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత భాగ్యము, ఎంత భాగ్యము. ఆహా నా ధన్యత. ఓహో, చాలా మందికి తెలియని ఒక పెద్ద సీక్రెట్ ఏంటంటే, ఏడొచ్చు. బల్లారాధన తీసుకున్నప్పుడు ఏడుస్తూ తీసుకోవాలి, అది వాక్య నియమం అది. కానీ ఒక పెద్ద విషయం విషయం చెప్తున్నాను నేనండి. బల్లారాధన తీసుకున్నప్పుడు గొంతులేస్తూ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే యేసు రక్తం తాగే భాగ్యం భూమి మీద సైతానికి లేదు, వాడి సామ్రాజ్యానికి లేదు, నరకానికి లేదు, పరలోకానికి కూడా లేదు, భూలోకంలో ఉన్న వారికి లేదు. సంఘములో సత్యాన్ని ధరించుకున్న వాళ్ళకి మాత్రమే ఉంది. కోటా చప్పట్లు సర్వసత్యము అనండి. హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ దేంట్లో ఉన్నారంటే సర్వసత్యములో ఉన్నారు. హల్లెలూయా. ఆయన అభిషేకము, ఆయన మహిమ. ఆ రక్తంలో ఏముంది? ఏముంటుంది? రక్తమే ఉంటుంది అని అలా చెప్పకు. హల్లెలూయా. లేఖనం అలా అనలేదు. ఆయన రక్తములో పాప క్షమాపణ. ఆమేన్. హల్లెలూయా. నీ వస్త్రం తెల్లిపోయిపోయింది అంతే. హల్లెలూయా. నువ్వెంత వెతికినా తెల్ల కాగితాలే ఉంటాయి. హల్లెలూయా. నేను రాను పరలోకం అంటే నోరు మీ ఎదవని చెప్పి అలాగెత్తేసి అలా పరలోకంలో పాడేస్తాను నేను తీసుకెళ్ళి. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
ఎవరికి లేని భాగ్యం నీకు ఇచ్చారు కదా నా తల్లి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వేదో వచ్చి రాని పాత్ర చేసి, వచ్చి రాని పాట పాడి, వచ్చి ఒకసారి వచ్చి రెండు సార్లు మానేసి, నాలుగు సార్లు వచ్చి పదిసార్లు మానేసి, ఎన్నిసార్లు చేసినా ఏం చేసినా నిన్ను తీసుకెళ్ళి పరలోకంలో ఇసిరేస్తాడు యేసయ్య. ఆ పరలోకంలో ఎలా ఉంటావంటే తెలుసా, అలాగ అల్లాడుతూ అబ్బా దేవా ఇలా నన్ను చేస్తావని కల్లో కూడా ఊహించుకోలేదు నాయన. ఊహించుకుంటే నువ్వు కాఫీ తాగుతూ మానేస్తావు. హల్లెలూయా. టీ తాగుతూ మానేస్తాం, ఊహించుకుంటే బిర్యానీ తింటూ మానేస్తాం. హల్లెలూయా. అంత గొప్ప భాగ్యము దేవుడు దాచాడు. హల్లెలూయా. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము. పాడా. ఏమని వివరింతును. అసలు వివరించడానికి మనకి ఈ తరం సరిపోదండి. హల్లెలూయా. ఈ యుగమే సరిపోదు. హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఈ లోకమే సరిపోదు. యోహాను గారు ఏమన్నాడంటే, అయ్యా యేసయ్యా, నువ్వు చేసిన అద్భుతాలన్నీ రాయాలంటే భూమి మీద ఉన్న చెట్లన్నీ పెన్నలైపోయినా. హల్లెలూయా. బాబు స్తోత్రం చెప్పరే, గట్టిగా చెప్పరే. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వాంగ సుందరా సద్గుణ శేఖరా. హల్లెలూయా. తల్లి ఒడిలో పవలించే బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా, ఒదిగి తినయ్యా. వేదన లేదు, శోధన లేదు. అలా చూస్తున్నారులా, చప్పట్లు కొడతాం మనిషి. నీ హస్తం విడువనయ్యా, భయమన్నది లేనే లేదు. కల్వరి నాయకుడా, కల్వరి నాయకుడా, తల్లి బడిలో పవలించే బిడ్డవలేనే, తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా.